అందరూ me Uma123 subscribe చేసుకోండి. మంచి చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
Hi friends, welcome back to my channel me Uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మా మరిది వాళ్ళ బాబుకి ఉయ్యాల్లో వేస్తున్నారనమాట. ఉయ్యాల ఫంక్షను వచ్చాము. ఇక్కడైతే టిఫిన్లు అవుతూ ఉన్నాయి. ఇంకా టిఫిన్లు చేసేసి ఇంకా ఎవరి వీడియోస్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నామన్నమాట. నేను ఎక్కువగా మరి అంతగా తీయలేదు, కొంచెం కొంచెం అయితే అలా వీడియోస్ తీస్తూ ఉన్నాను. ఇక్కడ కళ్యాణ్ వచ్చేసి టిఫిన్ తింటుందన్నమాట. ఇక్కడ మేము కూడా అప్పుడే తిన్నాము. తినేసి ఇంకా లోపలికి వెళ్ళాను. డెకరేషన్ ఎలా చేశారు ఏంటనేది చాలా బాగా చేశారనమాట. కానీ ఆ ఉయ్యాల్లో ఉయ్యాలైతే బాబుకైతే వేయరు, ఇంకా మాకు పట్టు చీరలో ఉయ్యాల్లో వేస్తారు, అప్పుడైతే కడతారు. చూడండి మిస్ కాకుండా అయితే. ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్ కోసం అని చెప్పేసి బాక్స్లో అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వంటలు అవుతూ ఉన్నాయి. వంటలు వచ్చేసరికి చాలా బాగున్నాయి అనమాట. చాలా టేస్టీ కూడా ఉన్నాయి. వాళ్ళు చాలా బాగా చేస్తారు. వీళ్ళు ఒకసారి మైసూర్ కూడా వచ్చారనమాట. మైసూర్లో కూడా చేశారు, నాకు వాళ్ళు తెలుసు అనమాట. చాలా బాగా చేశారు వంటలు. ఇక్కడ వచ్చేసి మా బుజ్జిబాబుకి చూడడానికి వెళ్ళాను. అసలు ఎంతమంది వెళ్ళి ఎత్తుకున్నా ముద్దులు పెట్టినా వాడు అసలు లెగట్లేదు, బుజ్జిగా పడుకున్నాడు. ఇంకా చాలామంది వచ్చారనమాట వైజాగ్ నుంచి. కళ్యాణి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. చూడండి వాళ్ళు ఎవరు ఏంటనేది చెప్పండి, మీకు తెలుసు కదా. వాళ్ళకి కూడా ఛానళ్ళు ఉన్నాయి. ఆ మధు తెలుగు అమ్మాయి, వీళ్ళు దీపు, వీళ్ళంతా వచ్చారనమాట. ఇక్కడ వచ్చేసరికి అత్తమ్మ వాళ్ళ ఫోటోకి అయితే బొట్లు అయితే పెడుతున్నాను. వీడియోనైతే మిస్ కాకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందనమాట. వీళ్ళు ఏవైనా సరే ఫంక్షన్లు అనేవి సింపుల్గా అయినా సరే మంచిగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ బొట్లు అయితే పెట్టేసి ఇలా మూలకు పెట్టేస్తామన్నమాట. ఈ దేవుడి గుడి కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది కదా. లక్ష్మీదేవి ఫోటో కూడా చాలా బాగా నిండుగా ఉంది. వీడియోని అయితే మిస్ కాకుండా అయితే చూస్తారని అనుకుంటున్నాను. ఎంత బాగా జరిగిందో మీరే చూడండి, ఎలా ఉందో చెప్పండి.
డబ్బులు వేసారు, బెల్లం వేసారు అమ్మ, చేపలు దొరికినాయి, వస్తాయి కాదు. డబ్బులు కన్నారు కదా, వాళ్ళే ఉన్నాయి.
పడుకోవాలంటే అదృష్టం అన్నమాట.
సంవత్సరం దాకా సరిగ్గా పట్టనే లేదు, ఏ పిల్లలకి లేదు. కొంతమందికి భయం అమ్మ, పిల్లలకి ఎత్తుకోవాలంటే.
నిద్ర అయ్యింది ఆడికి.
అంతేనా?
ఆ పదే మీకు ఎక్కడ మీకు ఇస్తారా మీకు?
ఆన్, ఆన్, రెడ్ది ఆన్.
టీవీలో ఉంది, పర్వాలేదా? అదే, అంతేనా?
మామయ్య, మాకు తీయకు మామయ్య.
Vlog 1, vlog 2.
ఒకసారి సైడ్ జరుగు.
సరిపోతుందా?
ఇదిగోండి, ఇప్పుడు మా లంచ్ అయితే అయిపోయింది. పిల్లలకి అయితే తినిపించాలన్నమాట. పాపకు తినిపిస్తున్నాను. చిన్న ఇక్కడ. Here I am, here I am. Good girl, very good.
నుంచి
ఇస్తున్నా, పెద్ద సెల్ఫీ. ఉంటే ఫోటోలు దిగుమా, ఏం సెల్ఫీ వచ్చేసి ఏంటి? అందరూ మా మీ ఉమా 123 సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇది వచ్చిన ఏంటి?
మమ్మీ, పిన్ని చూసావా కళ్ళుకి పెట్టుకుంది? రెప్పలు, కళ్ళు రెప్పలే.
అసలు ఇంత రెడీ అయ్యి, ఇంత సగం కూడా రెడీ.
ఈ పిన్ను, ఈ నువ్వు పెట్టుకున్నావు పిన్ని కళ్ళు రెప్పలు.
వద్దని అంటది. అదేంటి?
వచ్చేస్తాయి కదా, అలాగని చేసినాను. పూలమ్మ నేను పంచి వేసుకున్నవే, పంచి. అబ్బబ్బబ్బబ్బా.
చాలే.
చాలే. అక్క, నువ్వు నాకు చేస్తాను. బాగున్నావా? బాగున్నాను నేను.
గట్టిగా అంత తెస్తే.
వెళ్ళాడు బాలకృష్ణ వెళ్ళాడు.
ఉమత్త వెనక్కి వెళ్ళి కొంచెం.
ఉయ్యాలేస్తాం చూడు, అందరం అక్కడ అంతం చూడు. అప్పుడు ఉయ్యాలేస్తాం కదా అందరం అంతం చూడు అక్కడ.
ఏ ఏ ఏ, వీడియోలు వీడియోలు.
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
ఏ సౌండ్ పెట్టరా.
Side, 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 side.
Sound అంటే పెట్టండి అంట.
వస్తుంది, వస్తుంది.
7, 6, 5, 4, 3, 2, 1. Baby boy, baby boy.
వస్తుంది, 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 వస్తుంది.